మిత్రులారా, ఆకుపంక్చర్ గురించి మీరు వినే ఉంటారు ఆల్రెడీ. చైనా సూదుల వైద్యం అని చెప్పి మన సంజీవనిలో కూడా మనం ఎలా చేస్తున్నాం అని చెప్పి చూపించున్నాం. దాంట్లో వెరైటీలు చాలా ఉంటాయి. అంటే మన దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళకి, మన ఆశ్రమంలో జాయిన్ అయ్యే వాళ్ళకి ఈ పెయిన్స్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. డీప్ సీటెడ్ పెయిన్స్ అంటారు. అంటే లోపల ఎక్కడో పెయిన్ ఉంటుంది కానీ తెలియదు. ముఖ్యంగా బ్యాక్ బ్యాక్ దగ్గర, స్పైన్ దగ్గర పెయిన్ ఉండదు, డిస్క్ దగ్గర పెయిన్ ఉండదు, కానీ మొత్తం నడుం దగ్గర నుంచి కాలంతా కూడా బరువుగా ఉంటుంది. అసలు అడుగు తీసి అడిగేయాలని చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఎన్ని ఎక్స్రేలు తీసినా ఏం చేసినా నార్మల్గా ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఆకుపంక్చర్లో ఒక స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది. రెడ్ హాట్ ఆకుపంక్చర్ అంటారు దాన్ని. అంటే ఉన్నటువంటి ఆకుపంక్చర్ యాక్చువల్ చేస్తారనమాట. చేసి దాన్ని ఆ నీడిల్ ఏదైతే ఉంటుందో దాన్ని రెడ్ హాట్ అంటే బాగా ఎర్రగా ఏదాకా వేడి చేస్తారు. వేడి చేస్తే ఏమవుతుందంటే ఆ ఎనర్జీ ఛానల్ ఏదైతే పిన్ పాయింటెడ్గా లోపలికి వెళ్ళిందో ఆ ఎనర్జీ ఛానల్ యాక్టివేట్ అవుతుంది. అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ విపరీతంగా పెరుగుతుంది. ఆ ఎనర్జీ ఛానల్ పై నుంచి కింది దాకా ఉంటుంది. ఇప్పుడు నడుము దగ్గర తీసుకున్నాం అనుకోండి, హెడ్ దగ్గర నుంచి కింది దాకా టో దాకా వెళ్ళి ఉంటుంది ఎనర్జీ ఛానల్. మనం మధ్యలో పెట్టి అది ఇవ్వడం వల్ల కింద నుంచి పైనుంచి కూడా మొత్తం ఎనర్జీ అంతా పైకి వస్తుంది. అక్కడికి వచ్చి ఆ స్పాట్లో ఎక్కడైతే మీకు పెయిన్ ఉందో ఆ మజిల్స్ లోపల నుంచి రిలాక్స్ అయిపోతూ వస్తాయి విడివిడిగా. ఏదో అంటే మనం ఆనియన్కి పై పొరలు తీసేస్తే ఎలా విడివిడిగా పోతుంటాయో ఆ టైప్లో విడిపోయి ఏదో ఒక బరువు అంతా పోయి ఫ్రీ అయిపోయినట్టు వచ్చేస్తుంది. అంత ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటుంది అది. దీనిలో చాలా వెరైటీలు ఉంటాయి. వాళ్ళకి కేసుని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి మిగతా కాంప్లికేషన్స్ని బట్టి ఇటువంటి థెరపీలు చాలా వెరైటీ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇవన్నీ ప్రకృతి వైద్యంలో భాగం. వీటిని సంజీవని ప్రకృతి ఆశ్రమంలో చాలా విరివిగా వాడతాం మేము. చూపిస్తాను మీకు, చెప్పేదానికన్నా కూడా అసలు అది ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. తల తిప్పండి ఒకసారి. ఇది ఈ స్పాట్లో పెయిన్ ఉందా? ఇదే కదా.
ఇక్కడ లేదు సార్.
ఓకే, ఇది ఇది స్పైన్ మీద మనకు లేదు, ఎక్కడ లేదు. ఓకే, ఈ సైడ్స్ ఉంది,
సైడ్స్ ఉంది సార్.
పారాసాజిటల్. ఇది
ఇక్కడ లేదు సార్.
ఇక్కడ మాత్రం ఎక్కువ ఉంది, ఇదే ఈ స్పాట్లోనే ఎక్కువ ఉంది ఇక్కడ.
లేదు సార్.
సో ఇది L four, L five, L three, L four. L three L ఫోర్కి ఈ వైపు రైట్ సైడ్ పారాసాజిటల్ ఈ స్పాట్లో ఉంది మీకు, ఇదే స్పాట్. ఇప్పుడు ఎలా నొక్కితే పెయిన్ ఉంది కదా. ఓకే ఓకే, ఇది రైట్. ఈ మజిల్స్ ఇవి బేసికల్గా టైట్ అయిపోయాయండి. ఇవి టైట్ నిలబడే ఉంటారు కదా,
లేదు సార్,
టీచింగా?
లేదు sir, library
Okay okay. System system work ఉంటుందా? సో ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ కూర్చొని ఉంటారు. సిక్స్ అవర్స్ అదే ఎఫెక్ట్. మీ చైర్ పొజిషన్ కూడా కొంచెం చేంజ్ చేయాలి. నీడిల్స్ తీసుకోండి. దీనికి ఆకుపంక్చర్. ఆకుపంక్చర్ యాక్చువల్గా డైరెక్ట్గా నీడిల్ ఇస్తేమో దీనికి ఎనర్జీ ఛానల్స్ ఓపెన్ అవుతాయి. దాన్ని ఉండేటువంటి వాటిని రెడ్ హాట్ అంటాం మనం. గుడ్. డీప్ పంపించాలి. ఇటువంటి కేసులు చాలా రేర్ వస్తుంటాయి మనం చెప్పాలంటే. యూజువల్గా డిస్క్లు బలిజి వచ్చేస్తాయి, ఆ నొప్పి ఉంటుంది, దానికి సెట్ చేస్తే సెట్ అయిపోతుంటుంది. ఇది ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్, ఇది ఇంట్రా డిస్క్లు ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. యాక్చువల్ ఇది మొత్తం ఉన్నదంతా కవర్ కావాలి మనకు. ఇది లాగుతుంది, రేడియేట్ అవుతుంది. ఓకే, సో ఈ స్పాట్ ఇది ఇది ఒకటే స్పాట్ సివియర్. ఇవన్నీ ఎనర్జీ ఛానల్స్ యాక్చువల్గా మనకు. ఇవి గుజ్జేటి అన్నీ కూడా ఎంటీ ప్లేస్లోకి వెళ్తుంటాయి. యాక్చువల్గా మనకి ఏదైనా సూది ఏదైనా గుచ్చుకుంది అనుకోండి, బ్లడ్ వస్తుంది కదా. మరి ఇన్ని గుచ్చుతున్నాం మేము, ఒక్కసారి కూడా బ్లడ్ రాదు. ఎందుకంటే అవి ఎనర్జీ ఛానల్స్ కాబట్టి ఎంటీ స్పేస్లోకి వెళ్ళిపోతుంటాయి అవి. సో ఇటు లెఫ్ట్ సైడ్ కూడా ఒకటి ఇస్తున్నాను, మెయిన్ రైట్ సైడ్ కాన్సన్ట్రేషన్. ఈ స్పాట్ ఉందా? నొప్పి లేదా? అంత లేదు. ఇది ఓకే ఓకే ఓకే. ఇది ఆల్రెడీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అది వస్తూ ఉంటుంది. ఫైన్. ఓకే, యాక్చువల్గా ఆకుపంక్చర్ అంటే ఇదే ఉంటుంది, నీడిల్స్ ఇలా ఇస్తారు. దీన్ని ఇప్పుడు మనం రెడ్ హాట్ చేస్తాం, అంటే వేడి చేస్తాం. వేడి చేసే ప్రొసీజర్ అది చేస్తే డీప్ సీటెడ్కి వెళ్ళి స్టిమ్యులేట్ చేస్తుంది అది.
వేడి తగులుతుందా మీకు? ఎనర్జీ బ్లాకేజ్ని క్లియర్ చేసేసుకుంటుంది ఇది. మరి ఎక్కువ అనిపిస్తే చెప్పండి. మజిల్స్ అన్నీ కూడా వన్ బై వన్ రిలాక్స్ అవుతూ వస్తాయి. యాక్చువల్గా ఆకుపంక్చర్ చేసినప్పుడు ఎనర్జీ ఛానల్స్ ఒకటే ఓపెన్ చేయాలి అనే టార్గెట్ ఉంటుంది. అది మామూలుగా తగ్గిపోయి ఉండేది మీకు ఇప్పటికే. సో బట్ ఇప్పటికీ ఇది ఉంది అంటే ఈ ఎనర్జీ అది తగ్గాలి, at the same time muscle fibres అన్నీ కూడా క్లియర్ కావాలి. లోపల నుంచి ఏదైతే టైట్గా పట్టేస్తున్నాయో అవన్నీ వస్తాయి. ఈ నర్వస్ సిస్టమ్ మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ అంతా కూడా ఇక్కడికే కంప్లీట్ డైవర్షన్ వెళ్ళిపోతుంది. యూజువల్గా మీకు మజిల్ టైట్ కావడానికి అక్కడ మీకు లాక్టిక్ యాసిడ్ పూల్ అనేది తయారవుతుంది ఎక్కువ, దాని పెయిన్తో వస్తుంది అన్నమాట. మెయిన్ ఈ సర్క్యూట్ కవర్ చేసాం మనం.
ఉందా? ఈ పార్ట్ మొత్తం ఇక్కడికే బ్లడ్ సర్క్యులేషన్ ఇప్పుడంతా మీకు స్టోర్ అయి ఉంటుంది కంప్లీట్గా.
ఓకే, పడ్డాయి అక్కడక్కడ బొట్లు పడ్డాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు కూల్ చేస్తూ హీట్ చేస్తున్నాం. Colour change
Yes sir.
యాక్చువల్గా ఇవి మేము పెట్టేస్తాం. అంటే కింద వేడి చేసినప్పుడు ఇదంతా రెడ్ అయిపోద్ది, టోటల్ రెడ్ అయిపోద్ది.
Yes.
Red అయినప్పుడు ఎనర్జీ ఛానల్ ఎక్కడైతే ఉందో ఎనర్జీ ఛానల్ కూడా హీట్ అవుద్ది, స్పీడ్ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుద్ది.
అవును.
తర్వాత ఇవన్నీ బ్లాక్ అయిపోతాయి, పనికిరావు. ఇది మొత్తం హీట్ అవడంతో అక్కడికి మనం పుల్ చేసినట్టు ఏదైతే ఎనర్జీ లో ఎనర్జీ ఉండడం వల్ల మీకు ఇవన్నీ వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఇది ఇస్తే ఏమవుతుందంటే పెరుగుతుంది, విపరీతంగా పెరుగుతుంది అక్కడికి మొత్తం.
హ్మ్.
ఆ ఎనర్జీ పాత్వే కింద తల దగ్గర నుంచి కాలు దాకా ఉంటుంది,
అవును సార్. అది ఇస్తుంటే ఆల్రెడీ స్పర్శ తెలుస్తున్నది మాకు.
తెలిసిపోద్ది, మొత్తం రేడియేట్ అవుద్ది కిందికి.
హ్మ్.
మనకు సయాటిక్ నర్వ్ అంటారు చూసారా, అది చాలా ఈజీగా దీనికి రెస్పాండ్ అవుద్ది.
అవును. అవును సార్.
కాకపోతే ఇది కోర్సు ఒకసారి కాదు, కానీ టైం ఇస్తే దీనికి మనం ఖచ్చితంగా మీ మొత్తం సయాటిక్ నర్వ్స్ దాన్ని మొత్తం యాక్ యాక్టివేట్ చేసేయచ్చు, నార్మల్ అయిపోతూ ఉంటుంది.
ఓకే సార్.
ఇది ఇదేంటంటే కొంచెం కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది, మరీ ఎక్కువ అక్కడ బాయిల్స్ అటువంటి రాకుండా ఉండడానికి ఇస్తాము.
హ్మ్.
ప్లస్ దీనికి క్యాండిల్తో వేడి చేస్తాం, క్యాండిల్తో వేడి చేసిన బొట్లు దీని మీద పడుతూ ఉంటాయి అంతే.
అవును సార్.
అప్పుడప్పుడు మీకు పొరపాటు కూడా స్కిన్ మీద పడింది అది ఉంది. ఇవి ఇంక పనికిరావు, ఒకసారికి యూజ్ చేస్తాం, Final ఉంటుంది.
Yes.
ఇప్పుడు మోక్సా ఎంత బ్లాక్ అయిపోతుంది టోటల్, అంటే యాక్చువల్గా మనం చేసేప్పుడు రెడ్ ఉంటుంది. తర్వాత ఈ స్పెషల్ నీడిల్స్ ఇవి ఉంటాయి కాబట్టి ఇవి చేయగానే మొత్తం దిగిపోతుంది. ఇదంతా హీట్ మనం లైవ్లో చూసాం కదా, హీట్ అయిపోయి తర్వాత బ్లాక్ అయిపోతుంది. ఒకసారికి వాడాల్సి ఉంటుంది. మొత్తం ఎనర్జీ అంతా కూడా ఎనర్జీ ఛానల్ మొత్తం స్టిమ్యులేట్ అయిపోతుంది. దీంతో ఇమ్మీడియట్ రిలీఫ్ వచ్చేస్తుంటుంది. చాలా ఎఫెక్టివ్ ఉంటుంది ఇది చేయడం అనేది.
Okay sir.
దీంట్లో నీడిల్స్ ఉండవు మోక్సాలో.
హ్మ్.
నా పేరు రాజు నా పేరు రాజు అండి. నేను సిద్దిపేట నుంచి వచ్చాను. నేను రెండు వేల టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరిలో L three L two L three L three L four L four L five disc బల్జ్తో బాధపడుతూ చాలా ఇబ్బందిగా ఉండేవాడిని. తర్వాత నేను ఏ హాస్పిటల్కి వెళ్ళినా సర్జరీ అని చెప్పారు. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ నేచర్ క్యూర్ హాస్పిటల్ సెర్చ్ చేసుకొని మధుబాబు డాక్టర్ గారిని కలవడం జరిగింది. దీంతో అతను మా దగ్గర ట్వంటీ వన్ డేస్ ఉండండి, మీకు పూర్తిగా నయం అవుతుంది అని చెప్పేసి అన్నారు. దాంతో నేను టెన్ డేస్ మాత్రమే ఇక్కడ ఉన్నాను. అప్పుడు టెన్ డేస్లో త్రీ డేస్లో నాకు చాలా రిలాక్సేషన్ వచ్చింది. తర్వాత యోగా చాలా ప్రాక్టీస్ చేయించారు. దాన్ని నేను కంటిన్యూగా చేసుకోవడం వల్ల నాకు ఒక త్రీ ఇయర్స్ వరకు ఎలాంటి ప్రాబ్లం మళ్ళీ రాలేదు. ఆఫ్టర్ then మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ నాకు డిస్క్ ప్రాబ్లం మళ్ళీ సివియర్గా అవ్వడం వచ్చింది. దాంతో మళ్ళీ ఇప్పుడు సార్ గారిని కలిశాను. దాంతో చాలా L four L five disc ప్రాబ్లంతో చాలా సయాటికా ప్రాబ్లం, ఈ కాలు లాగడం చాలా ఉండేది. కానీ ఈరోజు సార్ మోక్ష థెరపీ అని చెప్పి చేశారు అండ్ అక్యుపంచర్ అని చెప్పి చేశారు. అది చేసిన తర్వాత కాళ్ళ మీద ఏదో పెద్ద బరువు ముద్దు పెట్టుకున్నట్టు ఉండేది. దాంతో కొంచెం ఆ మోక్ష థెరపీతో చాలా రిలాక్సేషన్ ఉంది. కొంచెం చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు సార్. అండ్ ఇక్కడ మోయినాబాద్లో ఇక్కడ ఉన్న ఆశ్రమంలో చాలా అనుకూలమైన వాతావరణం అండి. మనం ఇక్కడికి వచ్చి కనుక ఒక టెన్ డేస్ లెవెన్ డేస్ ఒక ట్వంటీ వన్ డేస్ కనుక ఉండి ఉంటే మన బయట ప్రపంచం అంతా మర్చిపోయి కూడా ఇక్కడ హాయిగా రిలాక్సేషన్ ఉండొచ్చు. ప్లస్ వెయిట్ లాస్కి కానీ, పెయిన్స్ కానీ, సయాటికా ప్రాబ్లం కానీ, నెక్ ప్రాబ్లమ్స్ కానీ ఇక్కడ సొల్యూషన్ చాలా బాగుంది.